Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి, నేను విహారీ గారిని ఫాలో అవుతాను, నువ్వు నన్ను ఫాలో అవ్వాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. వద్దు మేడం, నా వల్ల మీరు ఇబ్బంది పడటం ఎందుకు అని లక్ష్మి అంటుంది. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు లక్ష్మి, ప్లీజ్ విహారీ గారి రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇవ్వు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, మీరు ఇంతలా అడుగుతుంటే నేను కాదనలేకపోతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎస్ఐ ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉంటారు. ఒకసారి మీరు నాకు కలిసినట్టు విహారీ గారికి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఎస్ఐ విహారికి ఫోన్ చేస్తుంది. చెప్పండి ఎస్ఐ గారు, లక్ష్మి కనిపించిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి నాకు కనిపించింది, సేఫ్గా లక్ష్మిని నాతో పాటు తీసుకెళ్తున్నాను. ఇక లక్ష్మి విషయంలో మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి, లక్ష్మి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నాతో పాటు ఉంటుంది అని చెప్పి ఎస్ఐ విహారికి చెప్తూ ఉంటుంది. Thank you S I గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో, మీరు నాకు thanks చెప్పడం ఏంటి, మీరు ఎన్నోసార్లు నాకు హెల్ప్ చేశారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఓకే, లక్ష్మికి ఒకసారి ఫోన్ ఇస్తారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి గారు, విహారీ గారు మీతో మాట్లాడతారంట అని ఎస్ఐ చెప్తుంది. లక్ష్మి ఫోన్ తీసుకొని హలో విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటే సారీ లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ నాతో ఒట్టు పెట్టించుకుంది లక్ష్మి, అందుకే నేను రాలేకపోతున్నాను, అందుకే నీ బాధ్యతను ఎస్ఐ గారికి అప్పచెప్పాను. నీ పైన పడ్డ నింద తొలగించి నిన్ను తిరిగి ఈ ఇంటికి తీసుకువస్తాను, అప్పటి వరకు నువ్వు ఎస్ఐ గారి దగ్గరే ఉండు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ ఫోన్ మాట్లాడటం సహస్ర చూస్తూ ఉంటుంది. బావ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాడు? లక్ష్మి అయ్యుంటుందా? ఆహా, లక్ష్మితో మాట్లాడడులే, ఎందుకంటే అత్తయ్య ఒట్టు పెట్టించుకుంది కదా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చారుకేశ వసుధ ఇద్దరు కూడా విహారీ దగ్గరకు వస్తాడు. విహారీ, పాపం లక్ష్మి ఏ తప్పు చేయలేదు, ఎప్పుడు కూడా ఈ ఇంటి కోసం ఏదో ఒక నింద భరిస్తూనే ఉంటుంది. ఈ ఇంటి కోసం ఎప్పుడు ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి లక్ష్మిని వదిన ఇంట్లో నుంచి పంపించడం నాకు నచ్చలేదు విహారీ. పాపం లక్ష్మికి ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు కూడా లేరు, ఎక్కడ ఉంటుందో ఏంటో అని చెప్పి వసుధ విహారీతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య, లక్ష్మి విషయంలో మీరు బాధపడకండి, లక్ష్మి సేఫ్గా ఎస్ఐ గారి ఇంట్లో ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునా విహారీ, చాలా మంచి పని చేశావు, పాపం అసలే అమాయకురాలు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అవును అల్లుడు, యమున అక్క లక్ష్మి విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని అసలు అనుకోలేదు. అసలు అక్కకు ఏమై ఉంటుంది, ఎందుకు లక్ష్మి విషయంలో అంత కోపంగా ప్రవర్తించింది అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏమో మావయ్య, నాకు కూడా అదే అర్థం కాలేదు, అమ్మను ఎప్పుడు కూడా నేను ఇలా చూడలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఎంత వీలు కుదిరితే అంత త్వరగా లక్ష్మిపై పడ్డ నిందను తొలగించాలి అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అత్తయ్య, ఏ నిందతో అయితే లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిందో అది నింద మాత్రమే, లక్ష్మి ఏ తప్పు చేయలేదని ఈ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసుకొని లక్ష్మిని మళ్ళీ తిరిగి తీసుకురావాలత్తయ్య అని విహారి చెప్తూ ఉంటాడు. విహారి ఏదో ఒకటి చేసి తొందరగా లక్ష్మి తప్పు చేయలేదని నిరూపించు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నానత్తయ్య అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు, లక్ష్మి సేఫ్గా ఉందని చెప్పావు, ఇప్పుడు మా మనసులు కూడా ప్రశాంతంగా ఉన్నాయి అని చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే విహారి, త్వరగా పడుకో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఈ ఇంటికి చాలానే చేసింది, నన్ను ఎన్నోసార్లు కాపాడింది, నా కొడుకుని కాపాడింది, వీటన్నిటి కంటే కూడా నన్ను మోసం చేసింది అన్న కోపం నాకు ఎక్కువగా వస్తుంది అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా నా కుటుంబం సంతోషంగా ఉండాలంటే లక్ష్మి ఇక్కడ ఉండకూడదు. సహస్ర విహారి సంతోషంగా కాపురం చేసుకోవాలంటే లక్ష్మి విహారి కళ్ళెదురుగా ఉండకూడదు. లక్ష్మి విహారి కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటే విహారి సహస్రతో సంతోషంగా ఉండలేవడు. అందుకే లక్ష్మిని ఇంటి నుంచి బయటకు పంపించేశాను అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారి యమున దగ్గరకు వెళ్తాడు. అమ్మా అని చెప్పి అనటంతో ఏంటి విహారి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేశావమ్మా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. వంద కోట్లు మాయం చేసిన లక్ష్మి విషయంలో నేను తప్పు చేయటం ఏంటి విహారి, అయినా ఈ విషయం గురించి ఇక మాట్లాడుకోకపోవడమే మంచిది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని విహారి చెప్తూ ఉంటాడు. ప్లీజ్ విహారి, లక్ష్మి విషయం ఇక ఈ ఇంట్లో డిస్కస్ చేయొద్దు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారి పడుకుంటాడు. లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి పాపం ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఒక నింద మోస్తూనే ఉంది. ఇవన్నీ కూడా నా వల్లే లక్ష్మికి ఇన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. బావ ఆ లక్ష్మి గురించే ఆలోచిస్తున్నట్టున్నాడు. బావ మైండ్ని డైవర్ట్ చేయాలి అని సహస్ర మనసులో అనుకొని బావా బావా అని చెప్పి విహారి దగ్గరకు వెళ్తుంది. సహస్ర, నన్ను ఇరిటేట్ చేయొద్దు, ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ నీకు తెలుసు, అలాంటప్పుడు నువ్వు ఇలా దగ్గరికి వస్తే నాకు ఇరిటేటింగ్గా ఉంది అని విహారి చెప్తూ ఉంటాడు. అదేంటి బావా, ఎప్పుడు దగ్గరికి వచ్చినా కూడా ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు సిచ్యువేషన్ అంటావు, మనిద్దరం భార్యాభర్తలం బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సహస్ర, కాసేపు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని విహారి చెప్తాడు. నీ మనసులో ఇంకా ఆ లక్ష్మి ఉంది కదా బావా, శాశ్వతంగా ఆ లక్ష్మిని నీ మనసులో నుంచి తొలగిస్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా విహారి సహస్ర ఇద్దరు కూడా నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. విహారి నిద్రలేస్తాడు, ఫ్రెష్ అవి కిందికి వస్తాడు. యమున హాల్లోనే కూర్చొని ఉంటుంది. విహారి కోపంతో యమునకు ఏం చెప్పకుండా వెళ్తూ ఉంటాడు. విహారి, ఒక్క నిమిషం ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. చిన్న పనుంది, బయటికి వెళ్తున్నాను అని విహారి చెప్తూ ఉంటాడు. బయటికంటే ఎక్కడికి విహారి అని యమున అడుగుతూ ఉంటుంది. పనుందని చెప్పాను కదా అని విహారి అంటాడు. అదేంటి విహారి, మీ అమ్మ ఏం పని అడుగుతున్నా అని అడుగుతున్నా కూడా చెప్పట్లేదు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునల్లుడు, ఎక్కడికి వెళ్తున్నావు ఇంత పొద్దున్నే అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు.
మన కంపెనీ మెయిన్ బ్రాంచ్ ముంబైలో ఉంది కదా మావయ్య, ముంబై హెడ్ ఆఫీస్కి వెళ్తే కనుక ఆ హ్యాకర్ ఎవరన్నది తెలిసిపోతుంది. హ్యాకర్ ఐపీ అడ్రస్ పట్టుకోవడం కోసమే నేను ముంబై వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా ఆ వంద కోట్లు ఎవరి ఐడి ఉపయోగించి హ్యాక్ చేశారో తెలిసిపోతుంది, అందుకే ముంబై వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అల్లుడు నేను కూడా వచ్చేవాడిని కదా అని చారుకేశ అంటూ ఉంటాడు. వద్దు మావయ్య, ఏదైనా అవసరం ఉంటే ఇంట్లో మీరు ఒక్కరైనా ఉండాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు జాగ్రత్త అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఈ మాటలను అంబిక చాటుగా ఉండి వింటూ ఉంటుంది. విహారీ ఐపీ అడ్రస్ పట్టుకొని మమ్మల్ని ట్రేస్ చేయాలనుకుంటున్నావా? నువ్వు అసలు ముంబైయే ఎల్లవు విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ ఇక ముంబైకని బయలుదేరతాడు. ఇక అప్పుడే అంబిక సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్ విహారీ ముంబై బయలుదేరాడు, ఐపీ అడ్రస్ పట్టుకొని హ్యాక్ చేసిన వాళ్ళను కనిపెట్టేస్తానని, లక్ష్మిని తిరిగి ఇంటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడేం చేయమంటావు అంబిక? విహారిని శాశ్వతంగా పైలోకాలకి పంపించమంటావా, లేకపోతే ముంబై వెళ్లకుండా అడ్డుకోమంటావా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారిని కిడ్నాప్ చేయాలి సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. సుభాష్ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి నేను పెట్టిన లొకేషన్కి వచ్చేయండి, మీకు మంచి పని పడింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి రౌడీలు అంటారు. ఇక సుభాష్ పంపించిన లొకేషన్కి రౌడీలు వస్తారు. ఇప్పుడు విహారీ ఇటుగా వెళ్తాడు. విహారీ కారుని ఎలాగైనా సరే ఆఫ్ చేసి విహారీని కిడ్నాప్ చేయాలి, విహారీ ఫోటో మీకు పంపిస్తాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్, అంతా మేం చూసుకుంటాం అని చెప్పి కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు. ఇక విహారీ వెళ్ళే రూట్లో రౌడీలు కాపు కాస్తూ ఉంటారు. విహారీ కారు ఆపాలంటే ఖచ్చితంగా కార్ టైర్ పంచర్ అవ్వాల్సిందే అని చెప్పి రౌడీలు అనుకొని ఒక ఇనుప సువ్వను విహారీ వెళ్ళే రూట్లో పెడతారు. ఇక విహారీ కారులో ఆ రూట్లోనే వస్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సారీ లక్ష్మి, నన్ను క్షమించు, ఈరోజు నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావంటే దానికి కారణం నేనే అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక కిడ్నాపర్స్ పెట్టిన ఇనుప చువ్వను విహారీ కారు తొక్కిస్తుంది. దాంతో విహారీ కార్ టైర్ పంచర్ అవుతుంది. ఇదేంటి ఇంత సౌండ్ వచ్చింది అని చెప్పి విహారీ కారు దిగి చూసేసరికి కార్ టైర్ పంచర్ అవుతుంది. అయ్యో కార్ టైర్ పంచర్ అయిందే, ఇప్పుడు నేను ముంబై వెళ్ళాలి, నాకు ఫ్లైట్కి టైం అవుతుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏదైనా క్యాబ్ చూసుకుంటే పోతుంది అని చెప్పి విహారీ ఫోన్ తీసుకొని క్యాబ్ బుక్ చేస్తూ ఉంటాడు. ఈలోగా వెనక నుంచి రౌడీలు వచ్చి విహారీ మూతికి కర్చీఫ్ పెట్టేస్తారు. విహారీ గట్టి గట్టిగా ఎవర్రా మీరు, వదిలిపెట్టండిరా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. వీడు గట్టి గట్టిగా అరుస్తున్నాడు, మనం దొరికిపోతాం, వీడికి ముందు మత్తు ఇవ్వండిరా అని చెప్పి కిడ్నాపర్స్ మాట్లాడుకుంటారు. వెంటనే కర్చీఫ్ పైన మత్తు మందు చల్లి విహారీ ముక్కుకు పెడతారు. విహారీ మత్తు మందు పీల్చగానే స్పృహ కోల్పోతాడు. త్వరగా వీడిని డెన్నుకు తీసుకెళ్దాం పదండ్రా అని రౌడీలు మాట్లాడుకుని విహారీని డెన్నుకు తీసుకెళ్తారు. విహారీ కిడ్నాప్ అయినట్టు సార్కి ఫోన్ చేసి చెప్దాంరా అని కిడ్నాపర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక కిడ్నాపర్స్ సుభాష్కి ఫోన్ చేసి విహారీ గారిని కిడ్నాప్ చేసేసాము అని చెప్పి చెప్తూ ఉంటారు. మేము చెప్పే వరకు విహారీ సేఫ్గా మీ దగ్గరే ఉండాలి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి కిడ్నాపర్స్ అంటారు. వాడు స్పృహలో లేడు, మనం పేకాట ఆడుకుందాం పట్టండ్రా అని కిడ్నాపర్స్ పేకాట ఆడుతూ డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి పోలీస్ ఆఫీసర్ సంధ్య దగ్గరకు వస్తుంది. లక్ష్మి, నీ పైన విహారీ గారికి చాలా నమ్మకం ఉన్నట్టుంది. నీ విషయంలో నువ్వు ఏ తప్పు చేయలేదని విహారీ గారు ఎలాగైనా నిరూపించాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు అని సంధ్య చెప్తూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు, ఒక్కసారి విహారీ గారితో మాట్లాడాలనిపిస్తుంది. నా ఫోన్ తీసుకొచ్చుకోలేదు, విహారీ గారికి ఫోన్ చేసి ఇస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ విహారీకి ఫోన్ ట్రై చేస్తుంది. విహారీ గారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. విహారీ గారు అసలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోరు, ఫోన్ స్విచ్ ఆఫ్ రావటం ఏంటి అని లక్ష్మి అంటుంది. విహారీ గారి ఇంటికి ఫోన్ చేసి విహారీ గారు ఇంట్లో ఉన్నారేమో కనుక్కుంటాను లక్ష్మి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మేడం, నేను మీ దగ్గర ఉన్నట్టు ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు తెలుసులే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక ఎస్ఐ విహారీ ఇంటికి ఫోన్ చేస్తుంది. పద్మాక్షి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను ఎస్ఐ సంధ్యను మాట్లాడుతున్నాను, విహారీ గారు ఇంట్లో ఉన్నారా అని సంధ్య అడుగుతూ ఉంటుంది. విహారీ ముంబై వెళ్ళాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ గారు ముంబై వెళ్ళారా? మరి విహారీ గారి ఫోన్కి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది అని సంధ్య అడుగుతూ ఉంటుంది. స్విచ్ ఆఫ్ రావటం ఏంటి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏమో తెలియదు మేడం, నేను సార్తో ఒక కేసు గురించి మాట్లాడదామని ఫోన్ చేస్తుంటే సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేసి, సహస్ర సహస్ర విహారీ ఏమైనా ఫోన్ చేశాడా? విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంట, ఇప్పుడే ఎస్ఐ ఫోన్ చేసింది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా అని చెప్పి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన మీరేం టెన్షన్ పడకండి, సిగ్నల్స్ లేక ఏమైనా స్విచ్ ఆఫ్ అయ్యాయేమో అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. బావ ఫోన్ అసలు స్విచ్ ఆఫ్ చెయ్యడు, సిగ్నల్స్ లేకపోవటం అనేది జరగదు, ఖచ్చితంగా బావ చార్జర్ కూడా పెట్టుకుంటాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ రావటం ఏంటి అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదైనా జరగరంది జరుగుంటుందా వసుధ, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి యమున అంటుంది. ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం కదా, లక్ష్మి కోసం విహారీ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడేమో, ఇద్దరు కలిసి లేచిపోయారేమో అని చెప్పి అంబిక అంటుంది. అంబిక పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి పద్మాక్షి అంటుంది. నేను లేనిది మాట్లాడట్లేదు కదక్కా, విహారికి లక్ష్మి అంటే చాలా ఇష్టం, ఎక్కడలేని అభిమానం. మనందరం లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశామని విహారీ లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోయాడేమో అని అంబిక అంటూ ఉంటుంది. పిన్ని చెప్పింది ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది, బావా ఆ లక్ష్మితో వెళ్ళిపోయాడేమో, నాకు అన్యాయం చేశాడేమో అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, అంబిక తెలియక మాట్లాడుతుంది, నువ్వు ఏడవకే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవును సహస్ర, విహారీ అలాంటి వాడు కాదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇదిగో యమున, నా కూతురికి అన్యాయం చేస్తే ఊరుకోను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్.